ఈసారి పిడకలతో ధూపం వేసేటప్పుడు ఇలా ధూప్ స్టిక్ వెలిగించి వేయండి. ఆ రెండింటి స్మెల్ ఎంత బాగుందో. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నిన్న పున్నమి చంద్రుడిని ఎంతమంది చూశారు? కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, అబ్జర్వ్ చేశారా మీరు? మేమైతే పున్నమి చంద్రుడిని చూడటానికి నైట్ టైం టెర్రస్కి వెళ్ళామండి. మా టెర్రస్ పై నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది కామ్గా.
ఎందుకు ఆ కలర్లో ఉంది ఇవాళ? బ్రైట్ ఎల్లో లేకుండా ఆరెంజ్లో ఉంది. హోలీ పౌర్ణమి.
రీసెర్చ్ ఏమైనా చేస్తున్నావు ఏంటి నువ్వు? మరి ఏదో ఉంది, చూసి సంతోషించు.
రీజన్ తెలియాలి కదా.
అయితే సూర్యకిరణాలు దాని మీద పడుతున్నాయి ఇంకా.
అవునా?
ఆ సూర్యుడు ఎక్కడ డాడీ?
హలో, ఈ చందమామ ఎందుకు కనపడిద్ది అనుకున్నావు?
తెలుసు, సూర్యకిరణాలు పడ్డం వల్లే రోజు పడతాయి.
సూర్యకిరణాలు చందమామ మీద పడటం వల్లే.
మూన్ ఎందుకు అలా ఉంది అన్న విషయం మీద మా వారైతే సూర్యచంద్రుల గురించి చెప్తూ ఒక లెసన్ అయితే తీసుకున్నారులేండి మాకు. సో ఇంకా కాసేపు అలా పున్నమి చంద్రుడిని చూసి వచ్చాము. ఆ విషయం పక్కన పెట్టేస్తే దానికన్నా ముందనమాట ఇది స్నాక్స్ ప్రిపరేషను. నిన్నటి వీడియోనేలేండి, కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అంటే నిన్నటిది ఇవాళది కలిపి ఎడిట్ చేసేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇంకా స్నాక్స్కి అయితే పిజ్జా చేస్తున్నాను. ఇంక ఇక్కడ మా వాళ్ళు చూసారా, అమరశిల్పి జక్కని చెక్కినట్టు చెక్కేస్తున్నారు పిజ్జా బేస్ మీద. వాళ్ళకే అప్ చెప్పేసానులేండి, వెజిటబుల్స్ స్ప్రెడ్ చేయడం కానీ ఇంకా చీజ్ అవన్నీ కూడా వాళ్ళే వేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇష్టమైంది కాబట్టి దానికోసం ఎఫర్ట్స్ పెట్టేస్తారు. నేను ఒక పక్క ఏం చేస్తున్నానంటే జ్యూస్ కోసం అవన్నీ వాష్ చేసి పెట్టుకోవడం, అవన్నీ ప్రీ హీట్ చేయడం అవన్నీ చేస్తూ ఉన్నాను. సో ఈ రెండు కలిపి జ్యూస్ అనమాట. జ్యూసుల విషయానికి వస్తే నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తున్నానండి, తప్పకుండా షార్ట్స్ కూడా చూడండి. స్నాక్స్ జ్యూస్ కలిపి అన్నట్టు అలా సపరేట్గా ఉంటుంది కదా అని షార్ట్స్లో షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా వాటిని కూడా చూసి ఎంకరేజ్ చేస్తారు కదా. ఇంకా పిజ్జాకి కావాల్సినవన్నీ వేసేసుకుని దాన్ని అయితే ముందు అవెన్లో 180 డిగ్రీస్కి ప్రీ హీట్ చేశాను అనమాట 10 మినిట్స్.
నేను ఇంకో 2 బళ్ళు పగలగొట్టు. 2 బళ్ళు పైకి వెళ్తుంది, దాన్ని ఎలా ఆపరేట్ చేయాలో ఎలా చేస్తావు?
తర్వాత ఒక 10 మినిట్స్ పెట్టాను. ఫస్ట్ 5 మినిట్స్ పెట్టాను, అయిపోతుంది అనుకుని అవ్వలేదు. సో అందుకని చెప్పి 10 మినిట్స్ పెడితే కరెక్ట్గా కుక్ అయింది. ఫస్ట్ ఒక ప్లేట్లో పెట్టి పెట్టాను కదా, ఆ ప్లేట్ ఏంటంటే యాక్చువల్గా గాజు ప్లేటు. ఇంతకుముందు కుకీస్ చేసినప్పుడు మరి ఎందుకనో కానీ లైట్గా క్రాక్ వచ్చింది. సర్లే ఏం కాదులే అనుకుని మళ్ళీ దాని మీదే పిజ్జా పెట్టాను. ఆ హీట్కి హీట్ యాడ్ అయ్యేటప్పటికి, అంటే ఆ క్రాక్కి హీట్ అయ్యి యాడ్ అయ్యేటప్పటికి అది మొత్తం పగిలింది, టప్పని సౌండ్ వచ్చింది. దెబ్బకి తీసి భయపడ్డాను. ఇంకా తీసి బయట పెట్టేశాను. మా వారు అక్కడ అదే అంటూ ఉన్నారు, ఏం పర్లేదు ఇంకో 2-3 పగలగొట్టు, అప్పుడు కానీ ఎక్స్పీరియన్స్ రాదు, దేన్ని ఎలా ఎంతసేపు హీట్ చేయాలి కుక్ చేయాలి అని తెలుస్తుంది అని చెప్పి అదే నవ్వుకుంటూ ఉన్నాం. సో ఫైనల్గా ఇలా జస్ట్ గ్రిల్ది ఉంటుంది కదా మనకి, దాని మీద బటర్ పేపర్ వేసేసి పెట్టేశాను. చక్కగా కుక్ అయిపోయింది. అయితే బటర్ వేసాను అనమాట. కొంచెం మరీ డ్రైగా ఉంటే బాగోదు కదా, బటర్ వేయటం వల్ల చాలా సాఫ్ట్గా ఉండి బాగుంది కింద బేసు. అదే స్టవ్ మీద చేస్తే ఏంటంటే బేసు మాడిపోయినట్టు అయిపోయేది, అంటే మరీ క్రంచీగా. ఇలా అవెన్లో చేయడం వల్ల బేస్ కూడా చక్కగా సాఫ్ట్గా ఉండి మనకి బయట పిజ్జా తిన్న ఫీల్ అయితే వచ్చింది. సో మొత్తానికి అవెన్ కొన్న పర్పస్ అయితే ఫుల్ఫిల్ అయింది అనిపించింది. పిజ్జాలు ఇలాంటివి ఇంట్లో చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు కదా.
అయితే చీజు ఈ చీజ్ కాకుండా క్యూబ్స్ ఉంటాయి కదా, అంటే చీజ్ది క్యూబు, దాంతో అయితే ఇంకా బాగా మెల్ట్ అయ్యేదేమో అనిపించింది. చీజ్ అంత బాగా మెల్ట్ అవ్వలేదు అనిపించింది. ఇంకా జ్యూస్ అయితే చూసారు కదా, మల్బరీసును స్ట్రాబెర్రీస్ కలిపి చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా స్నాక్స్ తినేసాక నిన్న ఫ్రైడే కదా, మా చిన్న పాప క్లాస్ ఉంటుంది. ఇంకా తనని డ్రాప్ చేసి నేనైతే వస్తూ వస్తూ తులసి మొక్కలు తెచ్చుకున్నాను. తులసమ్మ నిద్రపోయింది. సరే ఇంక ఇక్కడ ఎండ ప్రాపర్గా పడినప్పుడే తెచ్చి పెట్టుకుందాం అని చెప్పి ఇంకా పెట్టలేదనమాట. ఇంకా అలాగే నిన్న మార్నింగ్ అంతా ఈ మొక్కల పని పెట్టుకున్నాను. సో ఇంకా అందుకే వీడియో ఏం క్యాప్చర్ చేయలేదు. అవన్నీ క్లీన్ చేయడం, కొన్ని రీపాట్ చేయాల్సినవి చేయడం, ఇంట్లో కూడా కొన్ని రీపాట్ చేయాల్సినవి ఉన్నాయి. సో ఇంకా నిన్న మార్నింగ్ అంతా మొక్కల పని సరిపోయింది. మా పిల్లలేమో కొంచెం అలా హోలీ ఆడుకున్నారు. పెద్దోళ్ళు అయిపోయారు కదా, ఇప్పుడు ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదు. బట్ ఊరికే కాసేపు అలా టైం స్పెండ్ చేశారనమాట చిన్నగా వాళ్ళ ఫ్రెండ్స్తో. పిల్లలు చిన్నప్పుడైతే ఎంత బాగా ఆడేవాళ్ళు, వాళ్ళు ఆడేవాళ్ళు, వాళ్ళతో పాటు మేము చిన్నపిల్లలం అయిపోయి ఫుల్గా ఆడేసేవాళ్ళం. వాళ్ళు పెద్ద అయిపోయి సైలెంట్ అయిపోయారు, మేము ఇంకా అంతకన్నా సైలెంట్ అయిపోయాము. సో ఇంకా బయట మొక్కలన్నీ సెట్ చేసుకున్నాను అన్నాను కదా, అందులో అలోవెరా తెచ్చి ఇక్కడ గ్రిల్కి అయితే పెట్టేశాను. విపరీతమైన దోమలు వస్తూ ఉన్నాయి. సో అలోవెరా పెడితే దోమలు రావంటారు కదా, దట్టు కొంచెం ఇంటికి కూడా మంచిది అంటారు కదా అని చెప్పి ఇంకా గ్రిల్కి అలా పెట్టేశాను. ఇంకా అలాగే కొన్ని మొక్కలు అవి అరేంజ్ చేసుకున్నాను అటు ఇటు అట్లా. ఇంకొక చిన్న పామ్ ట్రీ కూడా తెచ్చి పెట్టాను అనమాట. కొద్దిగా డోర్ కట్ సైడు మరీ ఎంటీగా అనిపిస్తుంది. సో కొంచెం గ్రీనరీ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇటు సైడ్ మనీ ప్లాంట్ బుషీగా ఉంది కదా, సో అటు సైడ్ పామ్ ట్రీ ఉంటే బాగుంటుందని ఆ రెండు అలా సెట్ చేశాను. ఇంకా ధూపం అయితే వేసుకుంటున్నానండి. ఇంక ఇలా ఆవు పిడకల మధ్యలో ధూప్ స్టిక్ పెట్టి వేసుకుంటే అసలు ఆ రెండింటి స్మెల్ ఎంత బాగా అనిపించిందో.
మొన్న ఒక అమ్మాయి రీల్ షేర్ చేసింది ఉమెన్స్ డే రోజు, వాళ్ళ ఇంట్లో పిల్లలు వాళ్ళ హస్బెండ్ ఎలా ఇది చేస్తున్నారని. అసలు మా అమ్మాయి అయితే పొద్దున్న లేచింది మొదలు, నువ్వు ఎందుకమ్మా పని చేస్తావు, పని చేయొద్దు, పక్కన కూర్చో, రేపు చేసుకుందు, ఇవాళ ఉమెన్స్ డే, ఇవాళ నువ్వు ఏ పని చేయకూడదు, రేపు చేసుకో అని చెప్పిందండి. మా అమ్మాయికి నా మీద ఎంత ప్రేమో అని ఉతికే బట్టలు పక్కన పెట్టేశానండి. మా అబ్బాయి వచ్చేమో, ఎందుకమ్మా కష్టపడుతున్నావు, ఏం కాదు నువ్వు కూర్చో, ఉమెన్స్ డే కదా, నువ్వు గిన్నెలు తోమకూడదు, రేపు గిన్నెలు తోముకో అని చెప్పి మా ఆయన మా అబ్బాయి చెప్పారండి.
రేపు పొద్దున అన్ని పేర పెట్టేసి మళ్ళీ రేపు పొద్దున అన్ని అవే అవుతున్నట్టుంది.
అందుకని చెప్పి అవి పక్కన పెట్టేశాను, రేపు చేసుకోవచ్చులే అని చెప్పి. మా పక్కింటి ఆవిడ నేను కలిసి డీమార్ట్కి వెళ్ళి కూరగాయలు సరుకులు తెచ్చుకున్నామండి, సరదాగా కబుర్లు చెప్పుకుంటా వెళ్ళి అని చెప్పి నీకు చూపిస్తాగా రీలు.
మొన్న ఉమెన్స్ డే రోజు చూశానమాట ఒకటి రీలు, అది దాని గురించి మా వారితో చెప్తూ ఉన్నాను. తను ఫన్నీ వేలో చెప్పినా అది మాత్రం నిజంగా చాలా టచింగ్ అనిపించింది. అంటే ఇంట్లో వాళ్ళు పర్లేదులే ఉమెన్స్ డే కదా రేపు చేసుకుంది వాళ్ళకి వద్దు వదిలే అంటున్నారు తప్ప మేము చేస్తామని కూడా అనట్లేదు. అసలు చాలామంది ఇళ్లల్లో అదే జరుగుతూ ఉందన్నమాట. కనీసం కొంతమంది ఆ ఒక్కరోజన్నా కష్టపడతారు, నువ్వు పని చేయకు మేము చేస్తామని. కొంతమంది ఇళ్లల్లో అయితే ఇవాళ ఎందుకు చేసుకోవడం, రేపు చేసుకుందులే పని పక్కన పెట్టే అంటారు, అంతే తప్ప వాళ్ళు మాత్రం పని చేయరు.
నిజంగా ఆడవాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏదో పని చేసేయాలి, అన్నీ సర్ది పెట్టాలని అయితే కోరుకోరండి. వాళ్ళకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, సంతోషం వచ్చినప్పుడు పక్క నుండి ఓదార్పుగా నాలుగు మాటలు, అలాగే వావ్ సూపరు నువ్వు బాగా చేసావు అని చెప్పి రెండు పొగడ్తలు, అవి చాలండి. అంతకుమించి ఓ కిరీటాలు తెచ్చి నెత్తిన పెట్టాలని కానీ, హారాలు తెచ్చి మెడలో వేయాలని కానీ కాదు. ఎదురు చూసేది వాళ్ళ ప్రేమను అనమాట. వాళ్ళు మెయిన్గా ఇచ్చే టైం అనమాట. అన్నిటికన్నా ప్రీషియస్ ఆ టైమే. సో ఆ టైం అనేది వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఉంటుంటే అత్యంత ఖరీదైన గిఫ్ట్ అదేనమాట వాళ్ళకి ఇవ్వటం. ఇంకా డిన్నర్కి అయితే చపాతీను రాజ్మా కర్రీ చేసేసాను సింపుల్గా. ఇంకా పిజ్జా అది తిన్నారు కదా, హెవీగా ఉంటుంది. దట్టు మా వాళ్ళు ఈ రాజ్మా అంటే చపాతీలోనే అనమాట. దట్టు చాలా తక్కువ తింటారు, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను రాజ్మా కర్రీ. సో ఇంకా నైట్ డిన్నర్కి అయితే చపాతీ రాజ్మా కర్రీ ఎంజాయ్ చేసేసి కిచెన్ క్లీనింగ్ అంతా కూడా అయిపోయింది. కొంచెం కూర మిగిలింది, సర్లే ఇంకా మళ్ళీ దాన్ని ఇంకో దానిలో పెట్టి ఎందుకులే, స్టీల్ బాండీనే కదా పాడవదు, కూర టేస్ట్ కూడా మారదులే అని చెప్పి ఇంకా దాంట్లోనే ఉంచేసాను. ఇంకా కిచెన్ ఫ్రీ అయింది, నేను కూడా ఫ్రీ అయ్యాను. అంతే కదా, మనం లేస్తే కిచెన్ కూడా మేల్కోవాలన్నట్టు ఉంటుంది ఆడవాళ్ళకి.
ఏంటి నైవేద్యం కోసం అనుకుంటున్నారా?
ఇంకా నైట్ పడుకునేటప్పుడు మా వారికి ఇలా స్వీట్ ఏదో ఒకటి తినాలన్న క్రేవింగ్ వచ్చేస్తుంది.
ఈరోజు నైవేద్యం మా పట్టిదేవుడు.
ఇది ఫన్నీగా నిన్న నైట్ షార్ట్ కూడా షేర్ చేశాను.
నైట్ పడుకునేటప్పుడు ఏదో ఒకటి అలా స్వీట్ క్రేవింగ్స్ అన్నమాట.
ఒకరోజు పల్లీలు బెల్లం తింటారు, ఒక్కోసారి అచ్చగా బెల్లం తింటారు, ఒక్కోసారి ఇలా అటుకులు బెల్లం అనమాట.
పల్లీలు, బెల్లం, ఒకరోజు పల్లీలు. మీలో ఎంతమంది తినగలుగుతారు పడుకునే ముందు ఏదో ఒకటి స్వీట్?
ఇంకా అదే ఇచ్చేసాను ఆయనకి బౌల్లో పెట్టేసి. మన వాళ్ళు కూడా చాలామంది మేము తింటాం, మేము కూడా అలా తింటాం అని చెప్పి చక్కగా నాకు కమెంట్ చేశారు. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అంటే ఇవాళ యాక్చువల్గా ఎర్లీగా లేద్దామని అలారం పెట్టుకున్నాను, కానీ ఏంటో అసలు మెలకు రాలేదు. సో ఇంకా మా వాళ్ళందరూ వెళ్ళిపోయాక మొదలుపెట్టాను పనులు. దట్టు ఇంకా తులసమ్మని పెట్టుకోవాలి కదా, ఇంకా పొద్దున్నే అంటే హడావుడి అవుతుందిలే అని చెప్పి వాళ్ళు వెళ్ళాక మొదలెట్టాను అనమాట. ఇంకా తులసమ్మని తెచ్చుకున్నాను కదా, ఇంకా అది తులసికోట అంతా నీట్గా శుభ్రం చేసుకుని చక్కగా తులసమ్మల్ని అయితే పెట్టేసుకున్నాను. ఇటు సైడు ఎండలేక అసలు త్వరగా నిద్రపోతున్నాయి అనమాట. చాలా బాధ అనిపిస్తుంది అలా మొక్కలేమో ఇదైపోతుంటే, దట్టు తులసమ్మ. సో అందుకని చెప్పి అసలు ఇంకా తీసుకురాలేదు. ఒక 2-3 మంత్స్ అయిపోతున్నట్టుంది, ఇంకా అలాగే వదిలేశాను తులసికోట అయితే. ఇంక ఇప్పుడు ఇంకా కొద్దిగా ఎండ స్టార్ట్ అవుతుంది, సమ్మర్ కదా, సరే అని చెప్పి తీసుకొచ్చి పెట్టాను. ఏంటో ఇంటి ముందు తులసికోట ఉండి అందులో తులసి మొక్క లేకపోతే ఏంటోగా అనిపిస్తుంది, ఇంకా లాభం లేదని చెప్పి తీసుకొచ్చి పెట్టాను అనమాట. నాకు అదే అనిపిస్తూ ఉంటుంది, మొక్కలైనా మనుషులైనా అవి ఇమడగలిగిన ప్రదేశం ఉన్న దగ్గరే వాటి మనుగడ అన్నది ఉంటుంది. అంటే ఏదో బలవంతాన వాటిని అక్కడ ఉంచాలి అనుకుంటే అవి ఉండలేవు అనమాట. మనుషులైనా అంతే కదా, మొక్కలైనా వాళ్ళు ఉండే ప్లేస్ వాళ్ళకి అనుకూలంగా ఉంటేనే కదా అక్కడ హ్యాపీగా ఉండగలరు. అలాగే మొక్కలైనా వాటికి కావాల్సిన సఫిషియంట్ ఎండ, వాటర్ ఉంటేనే ఉండగలుగుతాయి. తులసి మొక్కకు మెయిన్గా ఎండ కావాలి. సో ఆ ఎండ లేక త్వరగా నిద్రపోతుంది అనమాట. ఇంకా అలాంటప్పుడు మనం ఎన్నిసార్లు తీసుకొచ్చి పెట్టినా మళ్ళీ మళ్ళీ అదే జరిగిద్ది. ఇంకా సరే ఇప్పుడు ఫైనల్గా ఎండ వస్తుంది కాబట్టి తులసమ్మకు కావాల్సిన అనుకూలమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఆశతో తీసుకొచ్చి పెట్టాను. దేన్నైనా బలవంతాన ఎక్కువ రోజులు ఉంచలేమండి, వాటికి నచ్చితే తప్ప. మనుషులైనా మొక్కలైనా అంతే. ఆ ప్రదేశం నచ్చాలి, మనుషులు నచ్చాలి, అన్నీ అనుకూలంగా ఉంటేనే మనుగడ అన్నది కొనసాగిద్ది.
ఇంకా తులసమ్మను పెట్టేసుకున్నాక చక్కగా ఇంట్లో దీపం పెట్టేసుకుని ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం అది పెట్టుకుని పూజ అయితే చేసేసుకున్నాను. ఎంత నిండుగా అనిపిస్తుందో బయటకు వెళ్ళగానే అలా తులసి కోటను అక్కడ చూసుకోవడానికి. ఇంకా మొక్కల మధ్యలో అయిపోవటం వల్ల కూడా ఎండ పడట్లేదు. ఇంక ఇప్పుడైతే వెనకంతా కొంచెం ఖాళీగా ఉంది కదా, సో ఎండ వస్తుంది అని అనుకుంటున్నాను. ఇంక ఇలా సింపుల్గా మొక్కల మధ్యలో పెట్టుకున్నాను తులసమ్మనైతే. ఇలా గుమ్మానికి ఇటుపక్క అటుపక్క అలా కొంచెం పచ్చదనం ఉంటే బాగుంటుంది కదా ఇంట్లోకి అలా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. ఇంక ఇంట్లో పనులన్నీ అయ్యాక అన్ని క్లీనింగ్లు అయ్యాక అప్పుడు తులసమ్మను పెట్టుకున్నాను అనమాట. ఇంకా బెడ్షీట్స్ అవి కూడా అన్నీ చేంజ్ చేసి నీట్ చేసుకున్నాక ఇంక ఇవాళ నుంచి అయితే మా చిన్న పాపకి హాఫ్ డే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా వంట చేయాలి. ఇంకా ప్రస్తుతానికి జస్ట్ క్లీనింగ్ అది అంతా అయింది, ఇంకా పూజ అయిపోయింది, ఇంకా వంట చేయాలి, తనని తీసుకురావడానికి వెళ్ళాలి. అయితే లాస్ట్ వీడియోలో మన ఫ్యామిలీ మెంబర్ చందన తను అడుగుతూ ఉందనమాట, అక్క కర్టన్స్ వెనకాల ఎలా ఆర్గనైజ్ చేసుకున్నావు చూపించని చెప్పి. యాక్చువల్గా షేర్ చేద్దాం అనుకున్నాను ఇవాళ, బట్ ఏంటంటే ఇంకా ఉగాది వస్తుంది కదా, వన్ బై వన్ అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. కిచెన్ కూడా కొంచెం అటు ఇటు థింగ్స్ అయితే మారుస్తూ ఉన్నాను. సో అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాక చూపిస్తే మీకు కూడా కొంచెం నీట్గా క్లారిటీగా అర్థమవుతుంది కదా అని చెప్పి ఇవాళ అయితే షేర్ చేయట్లేదు. చూసారు కదా, ప్లాట్ఫామ్ మీద కూడా కొన్ని థింగ్స్ అయితే తీసాను, మరీ కంజెస్టెడ్ అయిపోతుంది ఇంకా అందుకని చెప్పి కొన్ని థింగ్స్ అటు ఇటు మారుస్తూ ఉన్నాను అనమాట. మొత్తం నీట్గా సర్దేసుకున్నాక నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను కిచెన్లో కర్టన్స్ వెనక ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఏ ఏ థింగ్స్ పెట్టుకున్నాను ఏంటి అని చెప్పి. సో చందన అర్థం చేసుకుంటాం అనుకుంటున్నాను, నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా షేర్ చేస్తాను మా. తనైతే ముందు నుంచి నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ వీడియోస్ చేయక ఆ వీడియోస్ చెయ్యి, రీచ్ ఉంటుంది బాగుంటుంది అని చెప్పి నన్ను అలా మోరల్గా కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా తను అడిగిందనమాట, కంపల్సరీ నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.